BHAAVATH MEDIA news కి స్వాగతం. బీసీల హక్కుల కోసం ఆర్.కృష్ణన్న నాయకత్వంలో బీసీల ఉద్యమం సుదీర్ఘ కాలంగా ఉధృతంగా జరుగుతుందని బీసీ సంక్షేమ సంఘ జాతీయ కార్యదర్శి బాణాల అజయ్ కుమార్ తెలిపారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా మన బీసీలకు అన్యాయం జరుగుతున్నందుకు రాబోయే తరాలకు బీసీల భవిష్యత్తు కోసం యాభై సంవత్సరాలుగా పోరాడుతుంటే అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు అందరూ కలిసి రావాలని కోరారు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో బీసీలకు ప్రజలు పట్టం కట్టారని, జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో రిజర్వేషన్లు కల్పించాలని కాంగ్రెస్ పార్టీని కోరారు. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బండి సంజయ్ గాని, రాజాసింగ్ గాని బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీ వంతు కృషి చేయాలని కోరారు.
ఈరోజు భారతదేశంలో ఏ ఉద్యమం సాగనటువంటిది బీసీల ఉద్యమం ఉధృతంగా ముందుకు వస్తుంది. ఇది దేశంలో కాదు, ప్రపంచంలోనే ఏ ఉద్యమం జరగనటువంటి యాభై సంవత్సరాలుగా సుదీర్ఘంగా టైగర్ ఆర్.కృష్ణన్న గారు ధర్మబద్ధమైన ఉద్యమం ఇది, న్యాయబద్ధమైన ఉద్యమం ఇది, ఇది పవిత్రమైన ఉద్యమం ఇది బీసీలది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా మన బీసీలకు అన్యాయం జరుగుతున్నందుకు అన్నకు ఉస్మానియా యూనివర్సిటీలో అన్న అన్ని సబ్జెక్టులు అంటే ఎల్ఎల్బిలో కానీ పిహెచ్డిలో కానీ దేంట్లో కానీ గోల్డ్ మెడలిస్ట్ ఆయన. గ్రూప్ వన్ పోస్టులు కానీ బ్యాంకుల్లో కానీ చాలా పోస్టులు వచ్చాయి. కానీ ఆ రోజు ఆయన ఎంచుకున్న రాబోయే తరాల వరకు ఫ్యూచర్లో బీసీల భవిష్యత్తు కోసం ఆయన అన్ని వదిలేసుకొని యాభై సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నారు. ఈరోజు ఆ ఉద్యమం ఒక రూపానికి వచ్చింది. దీనికి అన్ని పార్టీల సంఘాలే కానీ మరి ఎమ్మెల్యేలే కానీ అందరూ కూడా ముందుకు రావాలని వాళ్ళకి శిరస వంచి నేను నమస్కరిస్తున్నాను. అంతేకాదు, ఇప్పుడు మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా బీసీలకు మంచి రిజల్ట్ వచ్చింది. అదే రాబోయే రోజుల్లో కూడా మనకి ఎట్లా అంటే జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా రిజర్వేషన్లు కల్పించాలని ఈ కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీలు అందరూ ఒకతాటికి వచ్చి ఈరోజు మనవి చేయడం అనే ఏమంటున్నారంటే మన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి బండి సంజయ్ అన్న కానీ రాజాసింగ్ అన్న కానీ కూడా బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి మీ వంతు ముందుకు రావాలని శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో మన రిజర్వేషన్లు దక్కించుకోవడానికి అన్ని పార్టీలకు చెందిన బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కానీ అన్ని కుల సంఘాలే కానీ ముందుకు రావాలని ప్రార్థిస్తున్నాం. దీంతో పాటుగా ఈరోజు వచ్చిన రిజల్ట్సే కాకుండా గ్రామ పంచాయతీలో వచ్చిన రిజల్ట్స్ చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. ముందర వచ్చే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా బీసీలు అత్యధిక సంఖ్యలో గెలుస్తారని గెలిపించాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా రేపు జరగబోయే హైకోర్టులో అందరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ అడ్వకేట్లు దయచేసి మన బీసీ అడ్వకేట్లు ఉన్నటువంటి బార్ కౌన్సిల్ అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సత్తా చాటాలని నేను శిరసొంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు మనకేమంటే గత ప్రభుత్వము రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళని త్రీ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేయకుండా ఎక్స్టెండ్ చేసిపోయినారు. కాకపోతే మూడు సంవత్సరాల నుంచి రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్కి ఈ ప్రభుత్వము వాళ్ళ బెనిఫిట్స్ అంటే నెల నెల వాళ్ళు దాచుకున్నటువంటి శాలరీలో కటింగ్ అయ్యి ఉండే డబ్బులు వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల చదువుల కోసం కానీ ఏదో చిన్న ఇల్లు కట్టుకోవాలని ఎన్నో ఆశలతో ఉంటారు. మూడేళ్ల నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక ఎవ్వరికి ఇవ్వట్లేదు. వాళ్ళు కొంతమంది రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ ఆత్మహత్య చేసుకుని దాదాపుగా యాభై ఎనిమిది మంది చనిపోయారు ఇప్పటిదాకా. కనుక రేవంత్ రెడ్డి గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ఉసురు మీకు వద్దు, ఎంబడే రిటైర్డ్ బెనిఫిట్స్ అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా దాంట్లో బీసీలంగా అందరికీ మీరు ఎంబడే ఫండ్ రిలీజ్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. రేపు జరగబోయేటటువంటి ఈ ఉద్యమానికి టైగర్ ఆర్.కృష్ణన్న గారి నాయకత్వంలో, డాక్టర్ అరుణ్ బాబు గారి నాయకత్వంలో మేధావులందరూ ముందుకు వస్తున్నారు, ఉధృతం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అది ఒక ఈక్వేషన్ ప్రకారం ఒక ఒక ఎడ్యుకేటర్స్, ప్రొఫెసర్స్ అందరు ముందుకు వచ్చి ముందుకు సాగడానికి, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఉద్యమానికి ఒక మంచి రూపం వచ్చింది. ఇప్పుడు ఆ టైగర్ ఆర్.కృష్ణన్న గారి నాయకత్వంలో అన్ని పార్టీలకు చెందినటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ సంఘాలే కానీ, దయచేసి ఇది ఒక పెద్ద సువర్ణ అవకాశం. అన్నగారి ఆధ్వర్యం లోపల అరుణ్ బాబు గారి సలహాల మేరకు విద్యార్థులు, మేధావులు వస్తున్నారు. అన్న యాభై ఏళ్ళ నుంచి చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు అందరికీ అన్న గురించి తెలుసు. దయచేసి ఈ అవకాశాన్ని మనము కొన్ని రాజకీయ పార్టీలు తప్పుదోవ పట్టేయడానికి కూడా చూస్తూ ఉంటాయి. జాగ్రత్తగా మనం ఈ రోజు అందరం ఒకతాటికి వచ్చినట్లయితే మన రిజర్వేషన్లు సాధించుకొని రాబోయే తరాల వరకు, రాబోయే బీసీలకు మనం మంచి బంగారు బాట వేసినట్లు, రాబోయే పుట్టబోయే పిల్లలకు కూడా మనం ఒక సువర్ణ అవకాశం, పిల్లల భవిష్యత్తుకు మంచిగా ఉండాలంటే మనమంతా ఈ రోజు ఒకతాటికి రావాలని మనవి చేస్తున్నాం.